హలో అండి, మన నెల్లూరు ప్రజలకి గొప్ప సువర్ణ అవకాశము. మైపాడు రోడ్డు నాలుగో మైల్ దాటంగానే కొత్త కాలువ సెంటర్ దగ్గరలో వెంటనే ఇల్లు కట్టుకునే వారికి మంచి ప్లాట్స్ గల లేఅవుట్ కలదు. ఇరవై ఒకటి, ముప్పై మూడు, యాభై అంకణాల ప్లాట్స్ అండి. ఇల్లు కట్టుకోవాలన్నా లేదా సైట్ మీద పెట్టుబడి investment పెట్టుకోవాలన్నా ఇదే మంచి అవకాశం అండి. ఇప్పుడు ఉన్న రోడ్డు కన్నా దాదాపు దానిని వంద అడుగులు రోడ్డు చేస్తున్నారు. ఈ లేఅవుట్ చుట్టుపక్కల మంచిగా రాబోయే రోజుల్లో మీరు పెట్టిన investment మూడు రెట్లు పెరుగుతుందండి. ఈ లేఅవుట్ టౌన్లో లేఅవుట్ అండి. స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, కాలేజు, సూపర్ మార్కెట్స్ చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ లేఅవుట్కి ఎంతో మంచి భవిష్యత్తు ఉందండి. ఈ లేఅవుట్లో అన్ని డెవలప్మెంట్ పూర్తి చేశారు. ఈ లేఅవుట్లో ankanam లక్షా పదివేల కన్నా ఇంకా కస్టమర్కి తక్కువగా ఇస్తాము. సైట్ విజిటింగ్ కోసం కాల్ చేయండి. Thank you for all.